అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్నటువంటి సుంకాల వల్ల ఈరోజు భారతదేశం కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొన్న అమెరికాలో ఉన్నటువంటి చాలా మంది మాత్రం ట్రంప్ విధానాల్ని విపరీతంగా ఎండగడుతున్నారు. అంతేకాదు, ప్రపంచానికి అమెరికాని దూరం చేస్తున్నాడు. ఆర్థిక వ్యవస్థకి ఎలాగో దూరం, కానీ భవిష్యత్తులో ఇదే గనక కొనసాగితే ప్రపంచ దేశాలు అమెరికాని అసహ్యించుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈ రోజు అమెరికా బ్రాండ్ అనేది పతనం అయిపోయింది. అమెరికా బ్రాండ్ టాయిలెట్ లో ఉందంటూ ఆ దేశ మాజీ భద్రతా సలహాదారు జేక్ సుల్లివన్ అయితే ఈ విషయాల్ని ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. అది కూడా చాలా కోపంగా, విద్వేషంగా. ఇలాంటి విధానాలు ఎప్పుడూ నేను చూడలేదు. చాలా మంది ఈ దేశాన్ని పరిపాలించారు, దేశం యొక్క ఉన్నతికి తోడ్పడ్డారు. ఎక్కడా కూడా ఈ దేశం యొక్క బ్రాండ్ పవర్ తగ్గలేదు. దేశానికి విలువను తీసుకొచ్చారు, అలాగే ప్రపంచానికి అగ్రరాజ్యంగా నిలబెట్టారు, అలాగే ప్రపంచానికి దగ్గరగా నిలబెట్టారు. కానీ ఈరోజు ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాల వల్ల అమెరికా భవిష్యత్తులో ఎంత నష్టపోద్దో దాన్ని అంచనా వేయడం కష్టం అంటూ ఈ జేక్ సుల్లివన్ అయితే చాలా విషయాలు మాట్లాడారు. మొన్న జఫరీస్ సంస్థ కూడా ఇదే విషయాన్ని స్పందించింది. కేవలం ట్రంప్ రష్యా దగ్గర చమురు కొంటుందనే విషయం మీద మాత్రమే కాదు, మొన్న కూడా ఈ జఫరీస్ అనే ఒక సంస్థ కూడా ఇదే విషయాన్ని వెల్లడించింది. ట్రంప్ అహంకారంతో ఈ సుంకాలు విధించాడు. అంటే భారత్ పాకిస్తాన్ మధ్య ఏదైతే యుద్ధం జరిగిందో ఆ యుద్ధం ఆపినందుకు ట్రంప్కి క్రెడిట్ ఇవ్వనందుకే ఈ యొక్క టారిఫ్లు విధించాడు తప్ప రష్యా దగ్గర చమురు కొంటున్నందుకు కాదు అని స్పష్టం చేసింది ఆ సంస్థ. ఇప్పుడు మిగతా మొన్న ఒక సలహాదారు కూడా ఇదే విషయాన్ని చెప్పాడు. కేవలం ట్రంప్ ఈగోయిస్ట్కి వెళ్ళిపోతున్నాడు, దానివల్ల దేశం నాశనం అయిపోతుంది అంటూ ఆయన కూడా అదే ఆవేదన వ్యక్తం చేశారు.